భక్తుడు: జ్ఞాన మార్గము ఎటువంటిది? మహర్షి: యోగా జ్ఞాన మార్గాలు రెండిటికి మనిషి యొక్క ఏకాగ్రత అవసరము. విశ్వవ్యాప్తమైన సత్యముతో, చైతన్యముతో వ్యక్తి యొక్క ఐక్యము యోగ లక్ష్యము. ఈ సత్యము ఎప్పుడు ఉన్నది,కొత్తగారాదు,ఇప్పుడు కూడా ఉండాలి, తప్పక ఉన్నది కూడా. అందువలన అసలు వియోగం ఎందుకు కలిగిందో తెలుసుకోవడానికి జ్ఞానమార్గము ప్రయత్నం చేస్తుంది. ఈ వియోగము సత్య వస్తువు నుండి మాత్రమే. భక్తుడు: మాయ అనగా ఏమిటి? మహర్షి: మాయ ఎవరికో వెదుకు. అది నశిస్తుంది. సాధారణంగా అందరూ మాయ అంటే ఏమో తెలియగోరే వారే కాని అది ఎవరికి అని యోచించరు. అట్లు విచారించకపోవడం అవివేకం. మాయ తనకు వెలుపలిది, తెలియనిది. కాని అన్వేషించేవాడు లోపల ఉన్నాడు మరియు తెలియబడేవాడు. దూరముగా ఉండి తెలియని దానిని కనుక్కోవడానికి ప్రయత్నించే బదులు, సన్నిహితము, సుపరిచితము అయినా దానిని తెలుసుకో ప్రయత్నించు. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.